Visakhapatnam IT hub గా అభివృద్ధి చెందడానికి సీఎం చంద్రబాబు భారీ సహకారం పథకం ఇస్తారు. రెండు వేల పద్నాలుగులో ఈ కలను మొదలుపెట్టిన అప్పటి ప్రయత్నాలు పెద్దగా ముందడుగు పడలేకపోయాయి. తర్వాత వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును కొనసాగించలేదు. ఇప్పుడు కొత్త కూటమి ప్రభుత్వం గత పదిహేను నెలల్లో విశాఖను IT సిటీగా మార్చేందుకు బలమైన ప్రణాళికలు చేపడుతూ సానుకూల ఫలితాలు అందిస్తుంది. విశాఖపట్నం ఇప్పటికే ఆర్థిక, భౌగోళికంగా IT సిటీగా ఎదగడానికి కావలసిన పటిష్టమైన మౌలిక సదుపాయంతో సిద్ధంగా ఉంది. అంతర్జాతీయ విమానాశ్రయం, అందమైన బీచ్లు, సౌకర్యవంతమైన వాతావరణం ఈ నగరాన్ని టెక్ కంపెనీలకు ఆకర్షణీయంగా మారుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ వంటి ప్రముఖ సంస్థలు విశాఖకు రాబోతున్నట్లు సీఎం వెల్లడించారు. ప్రస్తుతానికి ఆరు పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఇప్పటికీ వస్తున్నాయి. నూట ఇరవై ఐదు కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందున్నారు. దీనివల్ల లక్షల కొద్దీ ఉద్యోగాలు సృష్టించబడ్డాయని చంద్రబాబు పేర్కొన్నారు. గడిచిన పది ఏళ్లలో ఉద్యోగ అవకాశాలు మాత్రం అటు తగ్గవచ్చును, కానీ టెక్ కంపెనీల స్థాపన నిరంతరం కొనసాగుతూ ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ IT hub అభివృద్ధి ద్వారా తెలంగాణలో హైదరాబాద్ ఇప్పటికే పొందుతున్న ఆదాయాన్ని విశాఖపట్నం సమానంగా సృష్టించగలదని సీఎం విశ్వసిస్తున్నారు. అలాగే టూరిజం రంగాన్ని కూడా బలోపేతం చేయడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. టెంపుల్ టూరిజం ద్వారా టూరిజం శాతం నిర్మాణం, దసరా వేడుకల విస్తరణకు చర్యలు తీస్తున్నారు. తెలంగాణలో ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు అధికంగా ఉన్నందున ఏపీలో కూడా ఇలాంటి అవకాశాలు సృష్టించడానికి పదేళ్ల వరకు సమయం పట్టవచ్చని, కంపెనీలు వచ్చే ముందు అన్ని ఆర్థిక వాణిజ్యపరమైన లెక్కలు తీసుకునే కారణంగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు చాలా కీలకమని చంద్రబాబు చెప్పారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి ఎస్టాబ్లిష్డ్ IT హబ్లతో పోటీ పడడం సులభం కాదని, కానీ విశాఖపట్నం కోసం ప్రస్తుతం చేస్తున్న చర్యలు ఆశాజనకంగా సాగుతూ ఉండడంతో ఈ నగరం త్వరలోనే ఒక ప్రముఖ IT సిటీగా మారే దిశగా ఉన్నట్లు తెలుస్తుంది.